కాళేశ్వరంతో రైతుల కన్నీళ్ళు తుడిచిన కేసీఆర్ పై కుట్రల అంటూ సంగారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు మండిపడ్డారు. కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు హాజరు సందర్భంగా హైదరాబాద్ బీఆర్కే భవన్ వద్ద కేసీఆర్ గారికి మద్దతుగా పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్.
ప్రభాకర్ అన్నా, అన్నా ప్రభాకర్ అన్నా.
నీళ్లు అనేటువంటి విధానాన్ని గమనించి మా పరిపాలనలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత నీటి గోస తీర్చడానికి మేధోమథనం చేసి ఇవాళ గోదావరి నదిలో ఉన్నటువంటి 369 టీఎంసీలను సమర్థవంతంగా వినియోగించడానికి అనేక ప్రాజెక్టుల నిర్మాణానికి రూపకల్పన కేసీఆర్ గారు. కాబట్టి నీళ్లు ఇచ్చినందుకు కేసీఆర్ గారికి మద్దతు తెలిపి శునకానందం పొందుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు సరైనటువంటి రీతిలో జవాబు చెప్తారు. కేసీఆర్ ఇవాళ మా దాకా వచ్చి ఎట్లా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఏర్పాటు విషయంలో ఎటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నామో చాలా స్పష్టంగా వారు ప్రకటిస్తున్నటువంటి నేపథ్యాన్ని చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని క్షేత్రస్థాయిలో లేకుండా చేయడానికి పన్నుతున్నటువంటి కుట్రలో భాగం తప్ప ఇంకొకటి కాదు. ఇటువంటి నోటీసులు వచ్చినా ఇంకేమొచ్చినా రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్నటువంటి నాయకులుగా ఇవాళ కేసీఆర్ గారు వచ్చి దాన్ని మాట్లాడడం జరుగుతూ ఉంది.